పెద్ద మనుషులంతా ఆడనే ఉండి ఒక్క సీటు గెలుచుకోకుండా ఒక వార్డు మెంబర్ గెలుచుకోనట్టే మీ దృష్టిలో ఆడ ఆ ఏరియాలో ఒక ఎమ్మెల్యే సీటు గెలవలేదంటే మీ పార్టీ ఏంది, మీ కథ ఏంది, మీ విధానం ఏందో, అదే సినిమాలు ఉన్నట్టు మీరేంటో, మీ విధానాలు ఏంటో, అసలు మీరు ఏం చేయాలదలుచుకున్నారో, మీ పరిస్థితి ఏంటో, ఎవరి కొంపలు ఆర్పనీకి మీరంతా మొదలైనరు, వెళ్ళిర్రో బయలుదేరిర్రో, ఆగమైపోతా ఉన్నారు. వీడికి వెళ్ళిపోయి ఆయన తడ నాశనం పట్టి వచ్చిండు. ఇక ఇక మిగిలింది ఆన్నో నెక్స్ట్. ఇక నేను చెప్తా ఉన్నా, నెక్స్ట్ టైము ఏ రాష్ట్రానికి ఎన్నికలు ఉన్నా రేవంత్ రెడ్డిని అయితే పిలవరు. ఇది రాసి పెట్టుకోరు, ఇది చూసుకోరు. ఒకవేళ మళ్ళీ ఆయన పోయిండు అనుకో, ఏ లేదు నేను పోతా, ఏ నేను వస్తా ఖచ్చితంగా, చల్ నన్ను ఎవడు పిలవకుండా నేను వచ్చి ఖచ్చితంగా ప్రచారం చేస్తాను ఉరికిండు అనుకో, వాని బొంద ఖాయమే. ఇక వాడిని వాడు తవ్వుకోవాలి. వీళ్ళని ఈ ఈ సుంటాలను దొరకపోతే ఇంతకు మించి ఆప్షనే లేకుండా అయిపోయింది. ఏం పరిస్థితి ఇది, ఏడికి వచ్చింది చూడు లాస్ట్కి. సున్నా వస్తుందా అని అన్న, ఓ ఈడ సున్నా వస్తే సున్నాలు వస్తున్నాయి, వీళ్ళకు సున్నాలే వచ్చినాయి, గుండు సున్నాలు వచ్చినాయి అని చెప్తారు కదా. ఏమైందా అయ్యాల మరి మీ సున్నా గురించి ఎవడు మాట్లాడాలి? గిట్లుంటుంది, ఇంత దారుణమా? ఒక్క సీటు గెలవరా?